హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆయన అయితే ఇప్పుడే దందకైతే వెళ్ళొచ్చేసిండు. నేనైతే చిక్కుడుకాయలు ఉండే మొన్నటి, కొన్ని నుంచి ఆ రోజు చేసిన, కొన్ని ఉండే చించి ఇప్పుడు కడిగి ఆడ పెడతాను. పెట్టి మిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ కోసి చేస్తా. మా ఆయన ఆకలి మీద వచ్చిండు కావచ్చు.
ఇక కొన్ని ఎంటికలు కూడా వేస్తుంది లక్ష్మి కూరలో.
వేస్తా.
చూడండి.
చూసిన.
చూడలే. హాయ్ ఫ్రెండ్స్, నిన్న అయితే ఈవినింగ్ అయితే నేనైతే ఒక వ్లాగ్ అయితే తీయలేకపోయినా, కొంచెం బిజీ అయిపోయేసరికి నేను ఒక వీడియో తీయలేకపోయినా. అందుకే ఈరోజు దందకు పోయి అచ్చుడితో స్టార్ట్ చేసిన వ్లాగ్ అయితే. నేను రాంగ్ ఒక కర్బూజకాయ తెచ్చిన, లక్ష్మి అయితే తేమని చెప్పింది, చూపిస్తా ఇప్పుడు మీకైతే. సో నేనైతే అక్కడనే కోపిచ్చి మరి నేనైతే చెక్ చేపిస్తాను అనమాట. అది కర్బూజకాయ ఎలా ఉందో చూడండి, రెడ్గా.
ఈ ముక్క నేను తింటా.
అట్నే ఫోటో కూడా మరి, ఫోటో కూడా. ఓకేనా? ఇది వచ్చేసి 4 కిలోల నర ఉన్నది. నాకైతే 80 రూపాయలకైతే ఈ కర్బూజకాయ తెచ్చారనమాట. ఫుల్ పెద్ద కర్బూజకాయ, ఎంత పెద్దగా ఉన్నది చూడండి. ఇది వచ్చేసి 80 రూపాయలకైతే తీసుకొచ్చిన, తోట దగ్గర తెంపుతున్నారు అనమాట. ఇది తెంపి బాగా రోజులు అవుతుంది అనమాట. చూడండి, ఈ యొక్క కాడ కూడా పచ్చిగా అవుతున్నది. అప్పుడే తెంపి అక్కడ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. నేనైతే తీసుకొని వచ్చిన. ఇదైతే లక్ష్మి తింటారు ఈ ఒక్క అయితే. పాపం లక్ష్మికి అయితే ఇచ్చేద్దాం, లక్ష్మి కోరిక ఎందుకు కదన్నా తినేసి. ఓకే, తిని చూడు ఎట్లా టేస్ట్ ఫస్ట్. తీయగా ఉందా, సప్పగా ఉందా, పుల్లగా ఉందా?
మస్తు తీయగా ఉన్నది.
ఆ?
తీయగా ఉన్నది.
అంటే అప్పుడు తెంపి అమ్ముతారు అనమాట. అక్కడ వీడియో ఇద్దాం అనుకున్నా, కానీ నేను బండి రోడ్డు మీద అయిపోయింది, ఇక తీయలేకపోయినా క్లిప్ అయితే, వీడియో క్లిప్. ఎట్లా టేస్ట్ మంచిగా ఉందా? ఆ? కర్బూజకాయ చాలా ఇష్టం కదా నీకు?
ఇష్టం.
ఇప్పుడు నేనైతే కోస్తా, కోసి నేను కూడా కుమ్మేస్తా. ఒక సగం అయితే పక్క అయితే పెడదాం మనము. ఒక సగం కోసి ఇంకో సగం పక్కన పెట్టేస్తా, ఎందుకంటే ఒక్కసారి అంత తినలేము అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో ఎర్రటి కర్బూజా. చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది నాకైతే, అంత టేస్టీగా కూడా ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే ఇట్లా కోసుకొని తిందాం, టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. ఇక్కడ ఈ ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు మనకైతే కర్బూజకాయ అయితే బాగా తినబుద్ధి అవుతుంది అనమాట. తింటే కూడా మంచిది ఆరోగ్యానికి కూడా. అంటే సలవ అంటారు పెద్ద మనుషులు అయితే, కర్బూజకాయ అంటే సలవ ఏం కాదు అంటారు కదా. అబ్బో.
మా తమ్ముని కొడుకు బిడ్డ వచ్చిందనుకో కుమ్మిసే పెడతారు. కాకపోతే బడికి వేరు లేరు ఇంటికాడ.
ఒకరు సత్తుబడి వేరు, ఒకరు అర్ష కార్మెంట్ బడికి వేరు.
సత్తుబడి కాదే, అంగన్వాడి.
అంగన్వాడి.
సత్తుబడి.
అలవాటు అయిపోయింది మాకు. అంగన్వాడి అన్నుడు ఇక రాదు ఇక. ఎప్పుడు సత్తుబడి సత్తుబడి అంట కదా నేను.
మొత్తం అయితే కోసేసిన. ఒక టేస్ట్ అది చూస్తాను అయితే ఫస్ట్ అయితే. అవునా?
స్పీడ్గా ఉన్నది.
చల్లగా స్వీట్గా. తినేసి ఎవరు తెలుసు?
నువ్వు తింటున్నావుగా, నువ్వు తింటానా, నేను తీస్తాను వీడియో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఓవరాల్గా సగం అంటే ఒక 2 కిలోలు తిన్నాం లక్ష్మి నేను కలిసి. మొత్తం ఒక సగం మొక్క అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసినాం అనమాట, తిన్నాం అనమాట. ఇగో మా పొట్టి తల్లి అయితే ఇప్పుడే పడుకొని లేచింది, చూపిస్తా. చుచ్చు చింతల్లే చింతల్లే ఇప్పుడే మంచిగా పడుకొని లేచింది. తిండ్రు మీరు కార్మిక తిండ్రు, నాకేం ఇస్తలేరని చూస్తుంది. Hi brother, hi hi friends. ఇంకొక కారణంలో అయితే హాయ్ చెప్పితా మా తల్లితోటి. హాయ్ గిట్ల గిట్ల హాయ్ ఫ్రెండ్స్. లేచింది లేచింది చోట లోకం.
అంటవా?
ఆ? పంట పడ్డ చెప్తా, దానికి నోరుందా చెప్తానికి? ఆ?
అట్లా నోట్లో చేపెట్టుకొని సపరిస్తుంది, తింటా అన్నట్టు అర్థం.
ఓహో.
అదే అట్లా అట్లా అని పండుకుంటుంది.
పండు పండు పండు.
కూర.
కూర పోయి.
అవుతుంది.
ఫ్రెండ్స్, ఇగో మా ఈ పైపు అంటే ఇట్లా పంప వచ్చినప్పుడల్లా మాకు ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే ఆ ఉప్పు నీళ్ళు పంపొస్తాయి కదా, ఆ హౌజులో వేస్తాం కదా, ఆ హౌజు నిండి అంటే ఎక్స్ట్రా నీళ్ళు అయితే పోతున్నాయి అన్నమాట. అంటే మనం ఆఫ్ చేయడానికి లేక లక్ష్మి అయితే ఇక్కడ పైపుని ఇట్లా మలికేసి పెడుతుంది. మలికేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే పైప్ అనేది పగులుతుంది అనమాట. పలిగి వాటర్ అనేది ఇక్కడ లీక్ అవుతాయి, ఇక్కడ పగిలినాక లీక్ అయిపోతున్నాయి. నేను ఇది ఆన్ ఆఫ్ అయితే తీసుకొచ్చుకున్నా.
ఎందుకంటే వాటర్ అన్నిటికన్నా విలువైంది వాటర్ అన్నమాట. వాటర్ అసలు వేస్ట్ చేయకూడదు. చూడండి, ఇగో ఇక్కడ కొన్ని అన్ని ఇట్లా అంశ రెండుతుంది, రెండు ఇట్లా వచ్చి వాటర్ అనేది ఇక్కడ కొంచెం బురద బురద అయిపోతుంది అనమాట. అందువల్ల నేను ఒక ఆన్ ఆఫ్ తీసుకొచ్చిన. ఇదైతే ఇప్పుడు దీనికి ఈ పైప్కి అయితే ఎక్కిస్తా. ఈ బ్లూ పైప్కి అయితే ఈ యొక్క ఇనుప పైప్ అయితే ఎక్కిస్తే మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది అనమాట. ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఇక్కడనే. ఇక్కడ వేసుకుంటే ఇక్కడ ఆన్ ఆఫ్ చేస్తే అక్కడ అందులో వాటర్ అనేది బంద్ అయిపోతాయి అన్నమాట. పైప్ అనేది ఎట్లున్నది వెనక నుంచి చూడండి, ఇగో ఈ విధంగా పచ్చ పైపు ఉన్నది కదా, అట్లా వెనక నుంచి అట్లా అని బాత్రూమ్ వెనక నుంచి అయితే పైప్ అయితే ఉన్నది అనమాట. అందువల్ల నేను ఇప్పుడు ఇది ఆన్ ఆఫ్ అయితే ఇక్కడ ఎక్కిస్తా. ఇక్కడ నేను ఈ పంప్ అయితే పెట్టి లాక్ అయితే అంటే ఇక్కడ తీగలతో కట్టినా అనమాట. ఇక్కడ తీసేద్దాం ఫస్ట్ అయితే. అబ్బా, ఇది ఎక్కిద్దా? అరే ఓకే, సెట్ అయిపోయింది. ఫస్ట్ దీన్ని ఎక్కియాలన్నమాట. ఫస్ట్ దీన్ని కొంచెం మన టేప్ చెప్ప అక్కడ ఉండే అమజ్ మీద టేప్ ఉండే కదా, ఇక్కడ అమజ్ మీద టేప్ అయితే ఉన్నదన్నమాట. ఈ టేపు ఫస్ట్ దీనికి ఎక్కియాలి, వాటర్ లీక్ కాకుండా చూసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత మనం దీన్ని టేప్ చుట్టి దీన్ని ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత దాన్ని అయితే ఎక్కిద్దాం. టేప్ పక్కన ఉంది. మనం దీనికి అయితే చుట్టుకుందాం ఇట్లా పైపుకి అయితే.
అతుకుతలేదుగా.
అతకది అంటే వాటర్ లీక్ కాకుండా మాత్రమే పని చేస్తుంది ఇది. అతుకుడు ఉండదు దీనికి. అతుకుడు ఎందుకు, దానికి సొరగొట్టబడుతుంది. అతుకుడు ఎందుకు, మనం దానికి సొరగొడతలేమా? గ్రిప్ తిప్పినప్పుడు ఏమవుతుందంటే దీనికి అది ఆటోమేటిక్గా దానికి సిక్కిపోతుంది అన్నమాట. అది అప్పుడు దీనికి రబ్బర్ సెట్ అవుతుంది. నీళ్ళు ఉట్టిగా వేస్ట్ చేయొద్దు చేయొద్దు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్లాన్. అంతేనా? మొత్తం బురద అయిపోతుంది, ఇంటి ముంగట కూడా మొత్తం బురద అయిపోతుంది. అవసరం ఈ పైపులకు చూస్తే గింత అంతున్నాయి కానీ 200 రూపాయలు అయినాయి. ఇంతే కథ. దీన్ని టైట్ చేసుకుంటే కథ. ఇక్కడ వాటర్ కూడా లీక్ కావు మంచిగా. రైట్, ఇంకొకటి ఇది ఒకటి. దీనికి మనం సేమ్ దాని విధంగానే ఇది కూడా చుట్టేసి ఇంట్లో ఈ వర్క్ అనేది నేర్చుకో. అన్ని వర్క్లు మనం నేర్చుకుంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట.
నేర్చుకోము.
చాలామంది చేయరు ఇటువంటి పనులు, ఎందుకు అంత రిస్క్ అనుకుంటారు. కానీ ఏ పని చేసుకున్నా కూడా మన మంచికే. ఏ పని నేర్చుకున్నా కూడా అది పని చెడగొట్టదు ఎప్పుడు. కానీ
వచ్చిన చుట్టాలు నేర్చుకోవాలి.
ఎప్పుడు అంటే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళ
అబ్బా, ఈ పంపు బంద్ చేసేది కూడా పెట్టుకున్నావా అన్నట్టుగా.
అంతే మరి, అందరూ ఉంటుంది.
ఇది పెద్ద పనా?
మనం ఇప్పుడు పెట్టలే కదా.
ఎప్పుడు
గుండ్ర అవుతుంది అని ఈ హౌస్ ఉన్నప్పుడు కూడా పెట్టలే.
ఇగో ఇట్లా ఇగో ఈ కట్ట ఉంది కదా, ఈ కట్ట సేమ్ నేను దానికోసమే, దీనికోసమే చెక్కి పక్క పెట్టిన. కాకపోతే లక్ష్మి అయితే గంగ నీళ్ళ పంపి కూర్చుంది అనమాట. గంగ నీళ్ళ వాటర్ అనేది మనకి ఎక్కువసేపు రాదనమాట. ఒక నాలుగైదు బిందెలు వచ్చిన తర్వాత ఒక బిందె ఇట్లా చెట్లకు పడుతుంది లక్ష్మి అయితే ఇక్కడ. అందువల్ల దానికి నేను ఆన్ ఆఫ్ అయితే తీసుకురాలేదు. ఇది ఎక్కువసేపు వస్తుంది కాబట్టి దీనికి తీసుకొచ్చిన. రైట్, ఈ విధంగా చేసుకుంటే కథ పర్ఫెక్ట్. రైట్, ఇది వచ్చేసి హౌస్కు పోయే పైప్ ఇది. అబ్బో మర్చిపోయినా, ఈ లాక్ ఎక్కేయాలి ఫస్ట్. లాక్ ఎక్కేసుకుంటే ఏమైందంటే ఇక మొత్తం అసలు వాటర్ లీక్ చేయకుండా మనం దీన్ని లాక్ వేసుకుంటే కదా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అందువలన ఈ భాగవత్
మొత్తం దొరకట్టువా?
కొద్దిగా అంతే, ఇంత ఒక్క ఇంచు మనం పోతే అయిపోతుంది అంతే, మొత్తం అవసరం లేదు. లాకు ఇప్పుడు లాగు ఇంచు అంటే ఒక ఇంచు దగ్గర పోయింది, కొద్దిగా లాకు పడాలి అంతే మనకు. రైట్, సేమ్ ఇది కూడా దీనికి ఎక్కిద్దాం.
వచ్చా?
పట్టి అది తప్పది. నేను వన్ సైడ్ తిప్పలేను దీన్ని, అటు తిప్పాలి దీన్ని తప్పదు. అరే ఛీ. బాగా అనుకున్నా మర్చిపోతా. ఇది ఎక్కేలే లాకు. నేను అనుకుంటే ఏదో ఒకటి మర్చిపోతాయి ఈ పైపుల విషయంలో. ఏదో లక్ష్మి ఇక్కడ ఉంది కానీ చెప్తలేదు.
తెలుసుకో ఫస్ట్ దీనికి ఎట్ట ఎక్కించినావో దానికి కూడా అట్నే ఎక్కించుకో.
అబ్బా. రైట్, అయిపోయింది. దీనికి లాక్ అయితే ఎక్కించుకొని కొంచెం టైట్ వేసుకుంటే కదా. అబ్బా. ఓకే, అంతేనా?
అంతే.
అమ్మ కడుపు ఇబ్బంది రా కడుపుకాయ.
స్వీట్ ఉన్నదా తిన్నావా?
నువ్వు తినలే ఇక, నాతో పాటు నువ్వు కూడా తిన్నావు కానీ. రైట్, ఇది వచ్చేసి మనకి లీక్ కాకుండా అనమాట. ఇక్కడ బంద్ చేసినప్పుడు ఇక్కడ పైప్ అనేది బాగా వాటర్ ఎక్కువయ్యి
రైట్ రైట్
లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. లీక్ కాకుండా నేను ఇది ఒక పద్ధతి చేస్తాను. అరే
అయిందా?
గ్రిప్ పోతుంది ఇక, సార్లు ఏడికి పోతుంది ఇక. ఇక్కడ ఉంది అది. రైట్, రైట్, ఇది తయారు చేసుకున్న కథ. మరి మల్లేశ శిలలు మన దారి. వాళ్ళు డెక్కు పెట్టారు ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే సౌండ్ వస్తుంది, మంచి పాటలు అయితే పెట్టారు అనమాట. ఇంతకుముందు సెలయేర్లు పారుతుంటే. రైట్.
అట్లా వస్తావా?
తేవు, పండు తేవు.
అయ్యో.
ఫ్రెండ్స్, ఇక చూడండి, ఓవరాల్గా నేనైతే ఇగో ఈ చిన్న వర్క్ కానీ సింపుల్గా కొంచెం నీట్గా చేసేసిన. చూద్దాం మరి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో మనకైతే. లక్ష్మి, పాప లేచి నీకోసం వెయిటింగ్ లక్ష్మి. ఓ చిన్న లక్ష్మి, చిన్న లక్ష్మి. ఓడ్రో. చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే ఏంటంటే చిక్కుడుకాయ కూర చేయబోతుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ చిన్న వ్లాగ్. మీరైతే చూస్తారని ఆశతోటి ఈ యొక్క చిన్న వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఈవినింగ్ ఒకవేళ వీలుంటే ఖచ్చితంగా ఈవినింగ్ అయితే వ్లాగ్ అది తీస్తా, ఓకేనా? ఏం చేసేద్దామా?
నెక్స్ట్.
పాప అయితే లేచి లక్ష్మి కోసం వెయిటింగ్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం, బాయ్. కెమెరాకి ఏదో అంటింది నాకు, కెమెరాకు ఇట్లా పట్టింది లక్ష్మి, మట్టి అంటినట్టు అంటింది, అందుకే.
మాటేనా?
సరే ఫ్రెండ్స్, బాయ్.